స్టోన్ హౌస్ పేట శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థాన పాలక మండలిని ఏర్పాటు చేశారని లైఫ్ మెంబర్ తన్నీరు వెంకట సుబ్బారావు ఆరోపించారు. నెల్లూరు ప్రెస్ క్లబ్లో విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడుతూ, గత నెల 31వ తేదీ నూతన పాలక మండలి ఏర్పాటు చేయడం చట్ట విరుద్ధమని, జీవో నంబర్ 1572 ప్రకారం దేవస్థాన కమిటీలో 3500 మంది శాశ్వత సభ్యులున్నారని, 108 గోత్రాల వారు సభ్యులుగా ఉన్నారని, వారికి తెలియపరచకుండా, వారి అనుమతి లేకుండా ఎన్నికలు జరపకుండా నిర్ణయం తీసుకోవడం చట్టవిరుద్ధమని విమర్శించారు.
సహకారాలు అందాలని చెప్పి మా దేవస్థానం ఉండే కమిటీ మెంబర్లకి, ఆర్య వైశ్యులకి, మిగతా అందరికీ కూడా తెలియాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేయడం అయినది. ఈ సమావేశంలో ముఖ్యంగా చెప్పదలుచుకున్నది ఏంటంటే, జూలై 31వ తారీఖున కొంత ఇబ్బందికరమైన వాతావరణంలో ఒక కమిటీ అర్ధాంతరంగా ఏర్పడింది. అక్కడ ఏ సడన్గా ఏర్పడింది. ఏందయ్యా ఇదేనంటే, అక్కడున్న ఒక కమిటీ మెంబరు రుక్కాల ద్వారకానాథుని హౌస్ అరెస్ట్ చేసి అతన్ని ఈ ఒక కమిటీ కొత్తగా 10 మంది వచ్చి మేము కమిటీ అని చెప్పి వాళ్ళు ఏర్పడ్డారు.